అక్కడ మీరు ఆ పిల్లలకు గుడ్లు సరిగా పెట్టట్లేదు ఇక్కడ సరిగా భోజనం పెట్టలేదు అని ఎంత పనిష్మెంట్ చేస్తాం అనిపి అనుకోకుండా మీకు ఒక ప్యాషన్ తో పని అదే అదేవిధంగా పిల్లలకు అవే జరుగుతున్న వాళ్ళని ఐడెంటిఫై చేసి ఆ బె బెనిఫిట్స్ ఇవ్వడం అదే విధంగా కంటిన్యూస్ గా ఫాలో అప్ చేసుకోవడం అడల్ట్స్ గర్ల్స్ క్లబ్ లాగా ఫామ్ చేసి అప్పుడు మీకు కూడా ఒక హ్యాపీనెస్ అనేది ఉంటుంది సో అలా మీరు పని చేయలేసే ఇన్స్పెక్షన్స్ వెళ్తున్నప్పుడు అంతమంది ఇక్కడ ప్రెగ్నెంట్ లేడీస్ వాళ్ళ వరకు కూడా ఉన్న ప్రెగ్నెంట్ లేడీస్ ఉన్నారు సో వాళ్ళ డెలివరీ అప్పుడు అంత వారికి అనిమిక్ అనిమిక్ అడల్సన్ గర్ల్స్ ఉన్నారు అదేవిధంగా అనిమిక్ ప్రెగ్నెంట్ లేడీస్ అనిమికా లేదా అంటే సో మీరు ప్రతి ఒక్క కేర్స్ ని కూడా మీరు వారికి భోజనం ఇస్తున్నారు డ్రై రేషన్ ఇస్తున్నారు అనిమికా లేదా అంటే సో మీరు ప్రతి ఒక్క కేర్స్ ని కూడా మీరు వారికి భోజనం ఇస్తున్నారు డ్రై రేషన్ ఇస్తున్నారు అందరితో నేను షేర్ చేసుకోవాలనేది అనుకుంటున్నాను అదేవిధంగా సెకండ్ మీకు ఇక్కడ డీటెయిల్ గా చెప్తారు నేను మీకు చెప్తాను ఏది అది మనకి ఇంపార్టెంట్ అనేది సో మీ దగ్గర వస్తున్న ప్రెగ్నెంట్ లేడీస్ సో విలేజ్ లెవెల్లో మీకు ఎవరెవరు ఆ విలేజ్ లో ఉన్న ప్రెగ్నెంట్ లేడీస్ అని ఆశాంగీ వర్కర్స్ ఆర్ ద ఫ్రంట్ లైన్ వర్కర్స్ ఇప్పుడు మనకు వీరందరూ కూడా అర్థం చేసుకోండి ఇప్పుడు స్టేట్ గవర్నమెంట్ నుంచి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఎంత మంచి ప్రోగ్రామ్ స్కీమ్ దానికి పెట్టి దానికి సెపరేట్ గా ఎక్కువ బడ్జెట్ అలంకేట్ చేసి ఎంత చేసినా కూడా ఆ స్కీమ్ ఆర్ ప్రోగ్రామ్ సక్సెస్ కావాలంటే చేస్తున్న వారు ఎంత ఎఫెక్టివ్ గా చేస్తారో అప్పుడే ఆ స్కీమ్ కు సక్సెస్ అనేది వస్తుంది సో దానికి ఎవరు పని చేయాలి ఎవరు సిన్సియర్ గా చేయాలి ఎవరు ఇంపార్టెంట్ ఏ స్కీమ్ అయినా ఎవరు ఇంపార్టెంట్ డిపార్ట్మెంట్ పనిలాగా కూడా లేదండి బికాస్ మీరు డైరెక్ట్గా మీతో ఫస్ట్ వారి ఇంటి నుంచి త్రీ ఇయర్స్ మీ దగ్గరే వస్తున్నారు సో మీరు సరిగా ఫస్ట్ వారు వరల్డ్ వచ్చిన తర్వాత రెండు మూడు ఇయర్స్లో మీ దగ్గర వస్తున్నారు మీరు సరిగా వారిని చూసుకోగలిగితే వారు ఫ్యూచర్ బాగుంటుంది వారి ఆ పిల్లలకి ఏదైనా హెల్త్ పరంగా ప్రాబ్లం ఉంది న్యూట్రిషన్ ప్రాబ్లం ఉంటే మీరే గుర్తిస్తున్నారు తర్వాత వారికి సప్లిమెంటరీ న్యూట్రిషన్స్ వారికి సరిగా భోజనం పెట్టాలి మీ ఇంటిలో మీ పిల్లలకి ఎలా పెడతారో అలా పెట్టాలి ఇది ఇప్పుడు మనము ఇన్స్పెక్షన్కి వస్తున్నాము మీ పైన సూపర్వైజర్స్ ఉన్నారు సీడీపీఓస్ ఉన్నారు ఇక్కడ డిస్ట్రిక్ట్ లెవెల్ ఆఫీసర్స్ ఉన్నారు ఇప్పుడు వేరే డిపార్ట్మెంట్ నుంచి కూడా ఇన్స్పెక్షన్స్ పంపిస్తున్నాము జీరో నుంచి ఎయిటీన్ ఇయర్స్ వరకు ఉన్నారు పిల్లల కోసం వారికి ఇంటర్డేటర్ డెవలప్మెంట్ కోసం ఇప్పుడు ప్రోగ్రామ్ స్టార్ట్ చేసి ఇప్పుడు ఫాలోఅప్ చేస్తున్నాము దాంట్లో ఒక ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ మనకున్న శామ్ పిల్లలు శామ్ మ్యాన్ పిల్లలు సో ఎక్కడ కూడా మాల్ న్యూట్రిషన్స్ ఉండకుండా మనం చూసుకోవాలి ఐడెంటిఫై చేసిన పిల్లలకు వారికి సరిగా ఫాలోఅప్ చేసి పూర్తిగా వారికి న్యూట్రిషన్స్ అందే విధంగా పనిచేయాలి అదే విధంగా మనకు అడోలసన్ గర్ల్స్ ఉన్నారు అడోలసన్ గర్ల్స్ లో ఎక్కువ అనిమిక్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి అన్ని మన బంగారు బాల్యం ఇది చేస్తున్నాము దానికి ది మోస్ట్ ఇంపార్టెంట్ ఫీల్డ్ లెవెల్ వర్కర్స్ మీరు ఈ దీన్ని మీ ప్రోగ్రామ్ గా మీ ప్రోగ్రామ్ మీరు అలా తీసుకోవాలి బాధ్యత తీసుకోవాలి అలా చేస్తే మన ప్రకాశం డిస్టిక్ లో ఇప్పుడు ఏదైతే మనం టార్గెట్ పెట్టుకున్నామో బాల్య వివాహం రహిత ప్రకాశం అది ఫస్ట్ క్యాంపెయిన్ పెడుతున్నాం అదేవిధంగా మన డిస్ట్రిక్ట్లో ఉన్న ప్రతి ఒక్క పిల్లలు ప్రతి ఒక్క ప్రెగ్నెంట్ లేడీస్ ప్రెగ్నెంట్ లేడీస్ అయితే మీతో పాటు ఆశా వర్కర్స్ ఇప్పుడు వారు కూడా ట్రైనింగ్ ఓరియంటేషన్ ప్రోగ్రామ్స్ చేయబోతున్నాము